హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతూ ప్రస్తుతం రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల యొక్క వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి మే 13 తేదీకి, అలాగే ఈ మే 13 నుంచి 14, 15, 16, 17 తేదీలకి ఈ రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మనకు ఈ వర్షాలు అనేవి పడబోతున్నాయి. అంటే వాతావరణ పరిస్థితుల యొక్క పరంగా చూసుకుంటే మనకు ఈ యొక్క వర్షాలు అనేవి మనకు ఈ గాలుల బలమైనటువంటి సంగమంతో ఆంధ్ర మరియు తెలంగాణలో పశ్చిమ భాగపు ప్రాంతాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ భాగపు ప్రాంతాలు, రాయలసీమలో, తెలంగాణలోని మనకు పశ్చిమ దక్షిణ భాగపు ప్రాంతాలు, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దగ్గరగా ఉండేటువంటి ప్రాంతాల్లో భాగాల్లో మనకు ఒక మోస్తరు నుంచి భారీ స్థాయిలో కొన్ని చోట్ల తేలికపాటిలో మనకు వర్షాలు పడుతుంది. అవి ఎక్కడెక్కడ మనకు ఎక్కువగా ఉంటాయి, తక్కువగా ఉంటాయి అనేది వాటి వెదర్ రిలేటెడ్ అప్డేట్లో తెలుసుకుందాం. మనకు ముఖ్యంగా ఈ వర్షాలు వచ్చేసి 15 నుంచి 17 తేదీల దాకా, అంటే ఈ రోజు రేపటికి తక్కువగా ఉంటాయి. 15 నుంచి 16, 17 తేదీలు, ఈ మూడు తేదీలు మనకు ఎక్కువగా వర్షాలు అనేవి ఉంటాయి. అవి ఏ ఏ ప్రాంతాలు ఉండబోతున్నాయంటే ఇవాళ వెదర్ రిలేటెడ్ అప్డేట్లో డీటెయిల్గా క్లియర్ కట్గా మోడల్ పరంగా చూస్తూ తెలుసుకుందాం. సో మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ బటన్లో ఆన్ ఉంచుకోండి. ఇలాంటి interesting and informative weather related updates అనేవి ఇచ్చినప్పుడు అవి మీ దాకా రావాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తప్పకుండా ఉండాలి. ఒకసారి మనకు మోడల్స్, వాతావరణ పరంగా ఉండేటువంటి మోడల్స్ ఎలాంటి కండిషన్ చూపిస్తున్నాయి, మనకు ఎక్కడెక్కడ క్లౌడ్స్ మేఘాలు అనేవి ఏర్పడతాయి, ఎలా మనకు వర్షాలు అనేవి ఏర్పడబోతున్నాయి అనేది చూసి తెలుసుకుందాం. ప్రస్తుతం మనకు ఈ చార్ట్లో కనుక అబ్జర్వ్ చేసి చూసుకుంటే ప్రస్తుత వాతావరణ పరిస్థితి ఎలా ఉంది అనేది చూసుకుంటే మే 13, 14, 15, 16, 17 తేదీ ఈ 5 తేదీల దాకా మనకు గాలుల యొక్క సంగమం వాతావరణం అనేది ఎలా ఉంటుందనేది ఈ ట్రాకింగ్ అనేది గాలులు అనేవి ఎలా ఉంటాయి, వర్షాలు ఎలా ఉంటాయి చూసుకుంటే ఇక్కడ రెండు రెడ్ కలర్ లైన్స్ తోటి మార్క్స్ అని వేస్తున్నాను. మొదటి రెడ్ కలర్ లైన్ వచ్చేసి మనకు అరేబియా సముద్రం మీద నుంచి హిందూ మహాసముద్రం మీద నుంచి శ్రీలంక మీద నుంచి దక్షిణ బంగాళాఖాతం నుంచి మధ్య బంగాళాఖాతం అండమాన్ నికోబార్ దీవుల మీద నుంచి మయన్మార్ బంగ్లాదేశ్ల వైపు తీసుకున్నాను. నైరుతి ఋతుపవనాలు వచ్చేందుకు ఆశాజనకంగా అనుకూలంగా వాతావరణ పరిస్థితులను మార్చేటువంటి మనకు తేమ గాలులు అనేవి ఇలా ఈ విధమైనటువంటి ట్రాక్ తోటి వెళ్తున్నాయి. అలాగే మనకు 18 నుంచి 20 తేదీల్లో మనకు బంగాళాఖాతంలో అంటే రాబోయేటువంటి 3, 4, 5 రోజులు మనకు బంగాళాఖాతంలో ఒక శ్రీలంకకి తూర్పు దిశగా మనకు దక్షిణ బంగాళాఖాతంలోని ప్రాంతంలో ఒక లో ప్రెషర్ అనేది ఏర్పడి అది బలంగా మనకు ఏర్పడుతూ ఏర్పడుతూ అల్పపీడనంగా బలమైన అల్పపీడనంగా మారుతూ మనకు మధ్య బంగాళాఖాతం ఉత్తర బంగాళాఖాతం వైపుగా కదులుతూ అంటే మనకు బంగ్లాదేశ్ ఒడిషా ఈ వైపుగా పయనిస్తున్నట్టుగా ఈ యొక్క అల్పపీడనం అనేది ఏర్పడి పయనించినటువంటి విధంగా ఉన్నట్టుగా ఈ చార్ట్లో మీకు చూపిస్తున్నాను. అంటే మనకు శ్రీలంకకి తూర్పు దిశలో ఎల్ అనే మార్క్ చేసిన ప్రాంతంలో లో ప్రెషర్ ఏర్పడుతుంది. అదే మనకు శ్రీలంక దగ్గరకి నుంచి అంటే బంగాళాఖాతం నుంచి మనకు అరేబియా సముద్రం నుంచి ఇంకో బ్లడ్ కలర్ లైన్ అని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల వైపుకు లాగాను. అంటే బాగా ఇంటీరియర్ ఆఫ్ ప్లేసెస్ మీదకి వెళ్ళాను. అంటే తీర ప్రాంతపు జిల్లాల నుంచి లోపలికి మాయిశ్చర్ని తీసుకువెళ్తున్నట్టుగా ఈ రెడ్ కలర్ లైన్ అనేది చూపిస్తున్నాను ఈ మోడల్లో, ఇమేజ్లో. అలాగే బ్లాక్ కలర్ లైన్ తోటి రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర మీద నుంచి ఇంకొక లైన్ అనేది బ్లాక్ కలర్ లైన్ అది. ఈ లైన్ వచ్చేసి మనకు వామ్ విండ్స్ అంటే వేడి ఉక్కపోతతో కూడిన గాలులు వాతావరణాన్ని ఏర్పరిచేటువంటి బ్లాక్ కలర్ లైన్ అనేది. అంటే మనకు పగటిపూట నుంచి మధ్యాహ్నం సాయంకాలం సమయంలో మనకు వామ్ విండ్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఈ వామ్ విండ్స్ తోటి ఈ వేడి గాలులతోటి మనకు ఉక్కపోత ఉబ్బ అనేది విపరీతంగా పెరగడం, మనకి ఉక్కపోతతో కూడిన వాతావరణం అనేది ఉండడం, ఎండ అనేది ఎక్కువగా ఉండడం, అంటే గాలుల యొక్క చల్లదనం అనేది లేకుండా మనకు మాయిశ్చర్ తేమ అనేది పూర్తిగా తగ్గడం అనేది ఈ గాలుల ద్వారా మనకు జరుగుతుంది. సో మనకు ఉక్కపోత ఉబ్బ అనేది ఉంటుంది. అదే సమయంలో మనకు వర్షాలు కూడా ఉక్కపోత ఉబ్బతో కూడిన వర్షాలు అనేవి మధ్యాహ్నం నుంచి పడడం, సాయంత్రం దాకా పడడం అనేది ఉరుమురు మెరుపులతో పడడం అనేది జరుగుతుంది. అంటే ఈ మోడల్లో ఈ చార్ట్లో చూపిస్తున్న దాని ప్రకారంగా మనకు కండిషన్ అనేది ఈ విధంగా ఉంటున్నట్టుగా ఈ చార్ట్లో మనకు కనిపిస్తూ ఉన్నది. ఈ చార్ట్లో ఇక నెక్స్ట్ మనకు క్లౌడ్స్, మేఘాలు అనేవి ఎలా ఏర్పడుతున్నాయి, ఏ ఏ ప్రాంతాలు ఏర్పడుతున్నాయి, ఎక్కడెక్కడ ఏర్పడుతుంది చూసి తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఈ చార్ట్లో చూస్తే దట్టంగా మేఘాలు ఉన్నటువంటి ప్రాంతాలు ఏదనేది చూసుకుంటే రాబోయేటువంటి 13 అంటే ఈ రోజు నుంచి మనకు కొంచెం తక్కువగా ఉంటాయి. 14, 15, 16, 17 తేదీల్లో మనకు పశ్చిమ ఆంధ్రప్రదేశ్లోని భాగాలు అంటే పూర్తిగా రాయలసీమ జిల్లా ప్రాంతాలు, ఉత్తరాంధ్ర జిల్లా ప్రాంతాలు, తెలంగాణలోని మనకు ఆంధ్రప్రదేశ్కి దగ్గరగా ఉన్నటువంటి దక్షిణ భాగపు ప్రాంతాలు రంగారెడ్డి, కామారెడ్డి, అలాగే నాగర్ కర్నూలు, సికింద్రాబాదు, మహబూబ్ నగరు, రామగుండం, అలాగే నల్గొండ, ఖమ్మం ఈ భాగాలు, అలాగే భద్రాద్రి కొత్తగూడెం ఈ ప్రాంతాలు, ఉత్తరాంధ్రలోని మనకు గుంటూరు, అలాగే మనకు కాస్త ఈ పిడుగురాళ్ళ, అలాగే మనకు ఈ యొక్క పైన ప్రాంతాలైన అల్లూరి సీతారామ జిల్లా ప్రాంతాలు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఏలూరు, కాకినాడ, పిఠాపురము, అమరావతి, ఏలూరు, తాడేపల్లిగూడెం ఈ భాగాల్లో మనకు మేఘాలు అనేవి ఏర్పడడం, కృష్ణా జిల్లాలో ఏర్పడడం, వర్షాలు కూడా అక్కడ మనకు ఉండడం అనేది జరుగుతుంది. అంటే మేఘాలు ఏర్పడుతున్నటువంటి ప్రాంతాలని చూసుకుంటే ఇక నెక్స్ట్ ఇంకో మధ్యలో కూడా చూసుకున్నా కూడా మనకు రాయలసీమ జిల్లా ప్రాంతాల్లో మనకు మేఘాలు అనేవి ఏర్పడుతున్నట్టుగా ఈ చార్ట్లో కూడా, ఈ ఇమేజ్లో కూడా మనకు కనిపిస్తుంది. అంటే పూర్తిగా మనకు పశ్చిమ రాయలసీమ భాగాలు అనంతపురం, తాడిపత్రి, సత్యసాయి జిల్లా, కర్నూలు, నంద్యాల, ఆళ్లగడ్డ, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లా, కడప జిల్లా ఈ భాగాలు, నెల్లూరు జిల్లాలోని మెట్ట భాగపు ప్రాంతాలు, ప్రకాశం జిల్లాలోని నల్లమల్ల మెట్ట భాగపు ప్రాంతాలు, మొత్తం అంటే సముద్ర తీరానికి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో తక్కువగా రెయిన్స్ ఉంటాయి, తక్కువగా ఆకాశం మేఘావృతంగా మారుతున్నట్టుగా ఈ చార్ట్లో మనకు కనిపిస్తుంది. ఈ ఇమేజ్లో చూస్తున్న దాని ప్రకారం ఇంకా మనకు భారీగా వర్షాలు ఉన్నటువంటి ప్రాంతాలు ఏమనేది చూసుకుంటే ఈ రోజు నుంచి చూసుకుంటే మనకు ఆకాశం మేఘావృతంగా మారడం అనేది పూర్తిగా రెండు తెలుగు రాష్ట్రాలైనటువంటి పశ్చిమ భాగ ప్రాంతాలు అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ, తెలంగాణ సమస్తం మీద మనకు క్లౌడ్స్ అనేవి ఏర్పడుతున్నట్టుగా భారీగా మేఘాలు ఉన్నటువంటి ప్రాంతాలు ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక మే 15, 16, 17 తేదీ నుంచి వాతావరణం అంటే మేఘాలు ఏ స్థాయిలో ఉంటాయి, ఎక్కడెక్కడ మనకు బలంగా పడుతుంది చూద్దాం. ఇక్కడ మనకు ఈ చార్ట్లో మీరు అబ్జర్వ్ చేసి కనుక చూస్తే మే 15, 16 తేదీలో బలమైనటువంటి రెడ్ కలర్ లైన్ తోటి మార్క్ పడి ఉన్నటువంటి ప్రాంతం అంతా మనకు రాయలసీమ ప్రాంతం, తెలంగాణలోని ప్రాంతం మనకు ఎక్కువగా రెడ్ కలర్ లైన్ తోటి మార్క్ ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్లోని మనకు ఉత్తర భాగపు ప్రాంతం అంటే ఈ రోజు నుంచి కాకుండా రేపు 14, 15, 16, 17 తేదీల్లో మనకు ఈ మూడు అంటే 15, 16, 17 తేదీల్లో మనకు ఎక్కువగా రాయలసీమ ప్రాంతం, దక్షిణ తెలంగాణ ప్రాంతం, ఉత్తర పశ్చిమ భాగ ప్రాంతాల్లో బలంగా మేఘాలు ఏర్పడడం, మధ్యాహ్నం నుంచి సాయంకాలం లోపల ఉరుమురు మెరుపులతోటి ఈదురుగాలులతో కూడినటువంటి వర్షాలు అనేవి మనకు కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, అలాగే మన కడప, అన్నమయ్య జిల్లా, తిరుపతి జిల్లా, అలాగే గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, ఏలూరు, తాడేపల్లిగూడెం, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లా భాగాలు, మనకు ఈ యొక్క పిడుగురాళ్ల ప్రాంతాలు, ఆళ్లగడ్డ, అలాగే మనకు నల్లమల్ల, పొద్దుటూరు, పోరుమామిళ్ళ ఇలాంటి ఈ ప్రాంతాలంతటా అంటే పశ్చిమ ప్రాంతపు భాగ ప్రాంతాలంతటా కర్ణాటక బెల్ట్కి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, రాయదుర్గం, కళ్యాణదుర్గం, పత్తికొండ, ఉరవకొండ ఈ ప్రాంతాలు, బేతంచెర్ల, అలాగే బండి ఆత్మకూరు ఈ ప్రాంతాలంతటా మనకు శ్రీశైలము ఈ భాగాల్లో, అలాగే తెలంగాణలోని మనకు వచ్చేసి ఈ యొక్క దిగువ భాగ ప్రాంతాలైనటువంటి మహబూబ్ నగరు, నాగర్కర్నూలు, సికింద్రాబాద్, హైదరాబాద్, వికారాబాద్, అలాగే మనకు రామగుండం, భద్రాద్రి కొత్తగూడెము ప్రాంతాల్లో ఈ వర్షాలు అనేవి మనకు ఉండబోతున్నాయి. అంటే రాబోయేటువంటి ఈ 5 రోజుల్లో మనకు ఈ వర్షాలన్నీ వచ్చేసి మనకు పశ్చిమ భాగ ప్రాంతాలు, పశ్చిమ తెలంగాణ భాగ ప్రాంతాలు ఉంటున్నట్టుగా ఈ చార్ట్లో మనకు కనిపిస్తుంది. ఇక రెయిన్ ప్రిడిక్షన్ ఇమేజ్లో మనకు వర్షాలు ఎక్కడెక్కడ ఎక్కువగా పడేందుకు ఆస్కారం ఉందనేది ఒకసారి చూసి తీసుకుందాం. ఇక్కడ మనకు ఈ రెయిన్ ప్రిడిక్షన్ అంటే వర్షపాత సూచన యొక్క చార్ట్లు మీరు అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే మనకు 14 నుంచి 15 తేదీల్లో మనకు ఉత్తర తెలంగాణలోని పశ్చిమ భాగ ప్రాంతాలు, ఉత్తరాంధ్రలోని మనకు పశ్చిమ భాగాలు అంటే విజయవాడ, రాజమహేంద్రవరము, కాకినాడ, పిఠాపురము, అమరావతి, తాడేపల్లిగూడెం, గుంటూరు, అలాగే మనకు పిడుగురాళ్ల, అలాగే కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలు, ఎన్టీఆర్ జిల్లాలోని ఈ భాగ ప్రాంతాలు, అల్లూరి సీతారామరాజు జిల్లాలోని మనకు చింతలపల్లి ఇలాంటి ప్రాంతాలు, అలాగే మనకు ఈ యొక్క విశాఖలోని మనకు అరకు వ్యాలీ, లంబసింగి లాంటి పార్వతీపురం లాంటి భాగాల్లో ఎక్కువగా మనకు ఈ యొక్క తెలంగాణలోని మనకు భద్రాద్రి కొత్తగూడెం దగ్గర ఎక్కువ వర్షాలు పడేందుకు అవకాశాలు అనేది 14 నుంచి 15 తేదీలో కనిపిస్తుంది ఈ రెయిన్ ప్రిడిక్షన్ చార్ట్లోని ఇమేజ్లో చూస్తుంటే. ఇక మిగతా ప్రాంతాలు తెలంగాణలోని మనకు దక్షిణ భాగపు కర్ణాటక దగ్గర ఉండే ప్రాంతాల దగ్గర చల్ల చెదురుగా, అలాగే రాయలసీమలోని మనకు దక్షిణ భాగపు ప్రాంతాలు అయినటువంటి అంటే మనకు తెలంగాణ ఈ యొక్క కర్ణాటక బార్డర్ దగ్గర ఉన్న ప్రాంతాలు చల్ల చెదురుగా పడుతున్నట్టుగా మనకు ఈ చార్ట్లోని ఈ ఇమేజ్లో కనిపిస్తుంది. ఇక మనకు 16 నుంచి 17 తేదీల్లో చూసుకుంటే మనకు పశ్చిమ రాయలసీమ భాగ ప్రాంతాలంతటా అంటే మనకు కర్నూలు దగ్గర నుంచి అనంతపురం, తాడిపత్రి దగ్గర నుంచి సత్యసాయి, ఈ చిత్తూరు, తిరుపతి దాకా మనకు కడప దాకా మనకు 16 నుంచి 17 తేదీలో ఒక మోస్తరు నుంచి కొన్ని చోట్ల భారీగా, కొన్ని చోట్ల తేలికపాటిగా వర్షాలు పడుతున్నట్టుగా ఈ చార్ట్లో. అలాగే మనకు హైదరాబాద్లో నుంచి దగ్గర నుంచి చూసుకుంటే మనకు ఈ యొక్క మహబూబ్ నగరు, సికింద్రాబాదు, నాగర్ కర్నూలు, అలాగే మనకు ఈ యొక్క గద్వాలు ఈ ప్రాంతాలంతటా మనకు వర్షాలు అనేవి 16 నుంచి 17 తేదీల్లో ఉంటున్నట్టుగా ఒక మోస్తరు నుంచి తెలంగాణలో పశ్చిమ అంటే ఓవరాల్గా మనకు ఆంధ్ర మరియు తెలంగాణలో పశ్చిమ భాగపు ప్రాంతాల్లోనే మనకు ఒక మోస్తరు నుంచి భారీ స్థాయిలో అక్కడక్కడ వర్షాలు అంటే క్లౌడ్స్ ఎలా ఏర్పడడం, ఎక్కడెక్కడ వర్షాలు పడడం అనేది ఉక్కపోత ఉబ్బతో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉండడం అనేది మనకు ఈ యొక్క మోడల్స్ పరంగా ఈ చార్ట్ పరంగా కనిపిస్తుంది. ఇది మనకు ఓవరాల్గా రాబోయేటువంటి మే 13 నుంచి 17 తేదీ దాకా ఉండేటువంటి వెదర్ రిలేటెడ్ అప్డేట్. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. ఇలాంటి interesting and informative weather related updates మీ దాకా రావాలంటే తప్పకుండా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Me Nellore weather man.